ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే, ఒంటరి జీవితం అంటే కొంతమంది కుటుంబాలు ఉంటారు, కొంతమంది ఒంటరిగా ఉంటారు. అంటే ఒంటరిగా ఉండడం అనేది వాళ్ళకి ఇష్టం అనేది కాదు, కానీ ఆటోమేటిక్గాను ఒంటరితనం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అయితే ఒంటరితనంగా ఉండదు మంచిదే, లేకపోతే కలిసి ఉంటే మంచిదే? ఇవన్నీ కొన్ని మాటలు మాట్లాడుతూ తెలుసుకుందాం. అలా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, thank you. అయితే సరే, ఒక పాటలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. గూటిలోన ఉన్న ఒంటరి పిచ్చుక నేను అని పాట ఉంది. అంటే గూట్లో ఉన్న ఒంటరి పిచ్చుక నేను అని కొన్ని పాటలు ఉంటాయి. అయితే ఒంటరి జీవితం అంటే ఏంటి, అందరితో కలిసి ఉన్న జీవితం ఏంటి, ఏది బెస్ట్, ఏది, ఈ విషయాన్ని కొన్ని మాటలే మాట్లాడుదాం, లాస్ట్ వరకు చూడండి. అయితే ఇక్కడ ఏంటంటే ఒంటరి జీవితం 10 మంది కలిసి ఉన్నది. 10 మంది కలిసి ఉంటే కలత సుఖము అన్నారు, కానీ అది కూడా కష్టమైన విషయమే. కలిసి ఉంటే కలత సుఖం, ఒంటరిగా ఉంటే ఇక్కడ ఏంటి, ఏది మనం డిసైడ్ చేసుకుంటాము? కొన్ని మనం డిసైడ్ చేసుకుంటాం, లేదు ఆటోమేటిక్గా మధ్యకాలంలో రావచ్చు కూడా. ఇక్కడ అందరూ జీవితాంతం కలిసి ఉంటారు లేదు కదా, అందరూ కలిసి ఉండటమనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆటోమేటిక్గా భర్త ముందు పోవచ్చు, భార్య ముందు పోవచ్చు, లేదు గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ధైర్యాన్ని కోల్పోకూడదు. మనంతలో మన ధైర్యంగా సెల్ఫ్ సర్వీస్ ధైర్యం మనం ఉండాలి. అంటే ఇది సాధ్యమా అసాధ్యమా? ఇది సాధ్యం కానిది. చాలామంది ఒంటరిగా ఉన్న వాళ్ళే చనిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఏమీ లేదు. హైదరాబాద్లోన రంగనాథ్ గారు సినిమాలు చాలా తీసేట ఆయన తెలుసు కదా అందరికీ. అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉండేవాడు. అక్కడ ఆయన పుల్లారెడ్డి గారు అక్క అవుతారు, ఆమె అమరావతి స్కూల్ అని అందులో నేను మాస్టర్గా చేసేవాడు. అయితే అక్కడ ఆయన చనిపోయారని తెలిసింది. రంగనాథ్ గారు 350 సినిమాలు తీశారు, 350. ఆయన చనిపోయారని తెలిసింది. అయితే మేడం గారు అందరూ శివ కూడా ఒంటరిగా ఉన్నాడు, ఒంటరి జీవితం మంచిది కాదు, చాలామంది చనిపోతారని. అవును ఇది నిజము అని ఆమె చెప్పింది. కాకపోతే అందరూ చనిపోరు, ఒంటరిగా ఉన్న వాళ్ళకి మాత్రం గంటక రకంగా ఆలోచన ఉంటుంది, ఉండాలే, చనిపోవాలే, ఏమవ్వాలే అని. అందుకే ఎవరైనా సరే ఒంటరిగా ఉన్న వ్యక్తికి మీరు ఎవరైనా తెలివైన అయితే మాత్రం వాళ్ళకి ఆ దేశాల్లో పంపించి ఈ దేశాల్లో పెట్టి సింగల్గా ఉంచడము, నువ్వు ఆ పని చేయి ఈ పని చేయి అని పెద్ద యజ్ఞం పోతుల్లో బుర్రకాయలు పండిపోయిన వాళ్ళు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 40 సంవత్సరాలు పిల్లలుగా పంపేస్తుంటారు. వాడికి ఏదో జాబు రాకపోయినా వాడు చేయకపోయినా వాడి గురించి పర్సనల్గా ఏం తెలియకపోయినా చిన్నపిల్లలు వాళ్ళు చెప్పలేరు.
వాళ్ళకి వీళ్ళు ఒకటే చెప్తాడు, ఒక్కడు ఉంటాడు, జాబ్కి వెళ్తాడు, వాడు ఆ మనశ్శాంతి ఉండదు, ఇబ్బందిగా ఉంటాడు. వాడికి దేవుడు ఏమి తెలియనప్పుడు ఆ వయసును పెట్టి వీళ్ళు ఏం చేస్తారంటే బుర్ర తక్కువలు, నాన్న మంచోడు కదా, అయ్య మంచోడు కదా, ఆడు మంచోడు కదా, నేనే డబ్బు పెట్టాను, నేను అన్ని పెట్టాను, నువ్వు చదివియాలి, నువ్వు ఒడ్డెక్కిపోయాలని ఒకే ఫోన్ చేసి చెప్పేస్తారు. నువ్వు ఆ జాబ్ చేసి చెయ్యి, లేకపోతే చచ్చిపో, నువ్వు రాకు, నువ్వు పో అని ఎంత కొంత శిల డబ్బులు పెట్టి పంపించేస్తారు వాళ్ళని. కలిసి ఉంటే కలత సుఖం, కానీ కలిసి ఉండరు, ఆశలు ఎక్కువ, దురాశ, ఎక్కడ దెంకి రావాలి, ఎక్కడ ఇచ్చేయాలి ఇచ్చేయాలి అంటే ఎందుకు మాట్లాడింది కోపంగాను. ఈ దురాశ కూడా మనిషిని నాశనానికి నడిపిస్తుంది. వాళ్ళకి ఫోన్ చేసి ఎలాస్మెంట్ చేస్తారు, నువ్వు ఆ ఉద్యోగం చేయి, ఈ ఉద్యోగం చేయి, అది చేయి అని. పిల్లలకి ఎప్పుడు కూడాను సింగిల్గా ఉన్న వాళ్ళకి మరీ బుర్ర తినకూడదు. అప్పుడు ఆడ ఆలోచన ఏమవుతుందంటే చిన్న వయసు మీద తెలియని దాని మీద ఏం సపోర్ట్ లేనందువల్ల, దేవుడు తెలియనందువలన వాళ్ళు ఈ బ్రతుకు నేను దీంట్లో కూడా సైనాలు అవుతున్నా అని చనిపోతారు. కారణం తల్లిదండ్రులే. ఆడి ఒంటరిగా చేసిన వీలే చేస్తాడు జాబ్ పని నిమిత్తంగా. వాడు చెయ్యలేక, వాడు ఏదో బాధలు పడలేక, ఏదో రకంగా అంత జ్ఞానం లేదు కాబట్టి 20 సంవత్సరాలు 18 సంవత్సరాలు పంపించేస్తారు. ఎప్పుడు పిల్లలకి మీ దయించి 25 సంవత్సరాలు వచ్చే వారికి కూడాను ఒరే ఏదో పని చేతి బాగుంటుంది నవ్వుతూ చెప్పాలి, ఖాళీ ఉండదు కదా అని వదిలేయాలి. మళ్ళీ 10 సార్లు చెప్పకూడదు. అరే అనేసి చిన్న చిన్నది ఖాళీ ఉంటావా సర్లే అని చిన్న చిన్నది వదిలేయాలి. తర్వాత తల్లిదండ్రులకు దూరంగా పంపించి అక్కడ నువ్వు కష్టపడి నువ్వు డబ్బు తెచ్చే అనకూడదు. ఆడు తేదడు తేకపోతాడు, వాడు ఏదో అంటుంటే ఆడు మనసు ఆలోచించి ఆలోచనకి వెళ్తాడు, ఏం చేయాలి అక్కడ ఎవరు సపోర్ట్ లేక ఏం లేక ఉండాలి, సావాలి మావాలి అంటారు, అలాగంటే చచ్చిపోతే బెటర్ ఏమో. చాలామంది పిల్లలు చనిపోవడానికి కారణం తల్లిదండ్రులే. దూరం చేసుకో, కలిసి ఉంటే కలత సుఖం, సరైన మనుషులు అయితే. సరైన మనుషులు కాకపోతే కలిసి ఉన్న నరకమే. కొంతమంది భార్యలు కొంతమంది ఉంటారు, వాడు ఒక డ్యూటీ, ఒక డబ్బులు తేవడం, ఇంటికి ఇవ్వడం, నా కుటుంబం అనుకుని కష్టపడతాడు మగవాడు. సాయం ఉదయం నుంచి రాత్రి 10 తెల్లవారులు పనిచేసిన ఓటీలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ఈ జాబులు ఉద్యోగాల గురించి. వీళ్ళు ఏం చేస్తారు, ఆయన ఎంత కష్టపడి వచ్చాడు, ఏం చేశాడు, ఇంటికి రాగానే మనం సంతోషమైనది ఏదైనా ఆ మాట చెప్పదాం, ఏమండి మనం రేపు ఇలాగండి, రేపు సినిమా అనేది ఒక చర్చికి వెళ్దాం, లేదంటే ఒక దైవ ప్రార్థనకి వెళ్దాం, ఏమండి రాండి అని భోజనం చెయ్యండి అని చెప్పి ఆయన కూర్చొని పెట్టి ఏదో మాట్లాడితే వాడు ఎంత ఆనందం ఫీల్ అయ్యి ఎంత వేగ ఇంట్లోకి వెళ్ళిపోదామని అంత కష్టపడి ఇంటి వాళ్ళ గురించి ఏదైనా కష్టపడాలనుకుంటాడు వాడు. ఆ ఇంట్లోకి వెళ్ళి మంచి మాట చెప్పిన భార్య అయితే కుటుంబంలో ఇంకా జీవిస్తాడు, ఇంకా ఎక్కువ పని చేస్తాడు. ఆ ధైర్యంతో వాడు 24 గంటలు ఓటి ఉద్యోగాలు చేసిన ఉన్నారు. రామోజీ ఫిలిం సిటీ దగ్గర కంపెనీ స్పిన్నింగ్ కంపెనీలు చేసేవారు. 24 గంటలు కష్టపడాలి. దేనివల్ల అలా కష్టపడుతున్నావు నువ్వేంటే, మా కుటుంబం మంచిదయ్యా, మా ఆవిడ గారు చెప్పిన ధైర్యం అయ్యా, ఆవిడ వెళ్ళగానే నాకు సదుపాయం ఏంటి ఏమంటే ఇవ్వడం ఆయన ఆవిడకి నేను ఏదైనా ఒక ఉన్న స్థాయిలో పెట్టాలి అని ఈడికి కూడా ధైర్యం వచ్చింది. పిల్లల కుటుంబం పెంచుకొచ్చి హ్యాపీగా ఉంటారు. వచ్చిన మనిషికి మంచి మాటలు చెప్పాలి. కొంతమంది రాగానే వచ్చావా, నీకన్నా ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ చాలా మంచిడు, లక్షలు ఆయనకు డబ్బులు ఉంది, వాళ్ళకి ఇల్లు కూడా సొంత భూములు ఉన్నాయి, నువ్వు వచ్చిన వెంటనే ఈయన బుర్ర తినేస్తుంటే ఏమవుతాడు వీడు, ఇంత కష్టపడి వెళ్తాను ఇంటికి వెళ్ళేసరికి ఏదో ఒకటి చెప్తున్నా ఉన్నారు, ఏంట్రా అనేసుకొని ఆడు ఎక్కడో సిగరెట్లు కాల్చుకుని రోడ్డు మీద ఉండిపోతాడు, ఇంటికి వెళ్తే భయపడిపోతాడు.
ఏది అక్కడ వైన్ షాప్ ఏది ఉంటే అదే సందర్భంలో అన్న సింగిల్గా ఉన్నాడు, పాపం ఎవరితో మాట్లాడడం అలవాటు లేనివాడు, ఏ తాగేస్తాడు. ఏది అలాగ అలవాట్లు అయిపోవడం కారణం ఇలాంటి భార్యలే. మళ్ళీ భర్త ఇలా డ్యూటీకి వెళ్ళగానే రకరకాల రంగురంగులు బట్టలు వేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతారు. ఇంట్లో తయారవరు, జిడ్డు జిడ్డు కంపు కంపుకుంటారు. బయటకు వెళ్ళి మోకాన్ని పౌడర్ రాసుకుని ఆయన వెళ్ళిపోతే చాలు మీటింగ్లు పెట్టుకుని అక్కడికి అక్కడికి వెళ్ళి తిరిగేస్తుంటారు. అది ఏదో రోజున బొగ్గుమని తెలిసిపోద్ది. తెలిసిపోగానే ఈ ఒకేసారి ఎంత కష్టపడి నాకు ఎందుకు ఈ జీవితం అనుకోండి. ఇలాంటి జీవితాలు చెడగొట్టిన వీలే. నీ భర్తకు నువ్వు ఎంత సేవ చేసినా పర్వాలేదు, దేవుడు మెచ్చుకుంటారు, మనుషులు మెచ్చుకుంటారు, నీ జీవితానికి మంచిదే. పరాయి వాళ్ళకి నువ్వు ఎంత సేవ చేసి పరాయి వాళ్ళ సూత్రాన్ని నువ్వు ఎంత అందంగా ఉన్నా వేస్ట్. మగవాడవని ఆడవాళ్ళని ఎవరైనా సరే ఏ కష్టం వచ్చినా ఎల్లకాలం ఒకేలా మనిషి ఉన్నాడు. అసలు జబ్బు రావచ్చు, ఏమి రావచ్చు, అప్పుడు భర్తను ఆదరించాలి. భార్య కూడా 24 గంటలు అలాగే ఒక మిషనరీ అలా ఉండరు. వాళ్ళకు కూడా జబ్బులు ఇవి వచ్చేటప్పుడు వాళ్ళు రాబడి అయిపోద్ది, అప్పుడు వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటూ ప్రేమించి, భార్యలారా మీ భర్తలు ప్రేమించండి అని బైబిల్ చెప్తుంది. భర్తలారా మీ భార్యలు కూడా ప్రేమించండి, భార్యలారా భర్తలు ప్రేమించండి. ప్రభు దేవుడు మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు కూడా ఒకళ్ళు ఒకళ్ళు ప్రేమ కలిగి జీవించండి. కలిసి ఉంటే కళ్ళ సుఖం అంటారు. విడిపోతే ఎంత వేగి ఆనందపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ బాధపడలేక ఇంటికి వెళ్ళి తలలోకి అయితే బాబు నా ఆస్తి అంతా ఇచ్చేస్తాను. ఒకడైతే నాకు తెలిసిన ఉండేవాడు, నా ఆస్తి అంతా నేను ఇచ్చేస్తాను, సంతకం పెట్టేస్తాను బాబు, ఇంట్లో నుంచి నాకు సింగిల్ అయిపోలే, అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను అన్ని వాళ్ళు చాలామంది ఉన్నారు. రాగానే వరదనేసి నువ్వు ఆ డబ్బు తేలేదా, లాడు తెచ్చాడు, ఈడు తెచ్చాడు, ఆ నగలు కొన్నారు, ఇవి కొన్నారు, రోజు ఇదే చేస్తే మయండు అలా ఆలోచించి ఆలోచించి పొరపాటు అయిపోతాడు, తాగుబోతే అయిపోతాడు, లేదా రోడ్ల మీద తిరుగుతున్నా పనికి వెళ్ళలేడు, పిచ్చోళ్ళలాగా అయిపోతాడు. ఇలా ఉంది పరిస్థితి అయినా అంటే ఎంత డబ్బు ఇస్తామంటే అవన్నీ ఇచ్చి నేను విడాకులు ఇచ్చి అంటే వెళ్ళిపోతాను అన్నది అలా ఆవిడ. సరే నాడు ఒక సంతకం పెట్టాడు, మొత్తం ఇచ్చేసాడు. ఆడి దగ్గర ఉన్న కట్టు బట్టలతో ఆడు వెళ్ళిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు. విడాకులు ఇచ్చేసాడు, క్లియర్గా ఇచ్చేసి పోయాడు. అక్కడి నుంచి వాడు సింగిల్గా దేవుడిని కూడా నమ్ముకున్నాడు, సింగిల్గా దూసుకొచ్చాడు. ఏ వ్యాపారం అంటే మయ్యాన్ని పెట్టుకుంటూ దేవుడి దగ్గరికి ప్రార్థనలు చేయడం, దేవుడు మాట్లాడతారు కదా, అంటే ధైర్యం ఇస్తాడు దేవుడు కూడా. ఆ విధంగా ఆయన మంచి ధనవంతుడు అయిపోయాడు, ఒక పాస్టర్గా మారిపోయాడు కూడా, సువార్తకుడు. కానీ వచ్చిన డబ్బులు దేవుడు కొంత భాగం ఖర్చు పెడతాడు, ఆయన తింటాడు, కడుపు తింటాడు అంతే, తాగుడు ఏమీ లేదు. మంచి బట్టలు, మంచి ఇది తిండి, మంచి పేరు, మంచి మంచి మనిషి హ్యాపీగా అంత సంతోషంగా ఉన్నాడు. ఆ పెళ్లి లేదు ఏమీ లేదు, అసలు చేసుకోలేదు ఆయన. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్లే పెళ్ళిళ్ళు కూడా విరక్తి వచ్చేది చాలామందికి. కానీ హ్యాపీగా ఉన్నాడు. సింగిల్ జీవితం హ్యాపీగా ఉండదు. సోలీ బ్రతికి సో బెటరు అని కొంతమంది చెప్తుంటారు, రామ్ గోపాల్ వర్మ ఇలా అందరూ. సోలీ బ్రతికి సో బెటర్ అయ్యా అని అంటాడు ఎక్కువగా. సోలీ గుండెలంత హ్యాపీ ఎవరికి ఉండదు. ఎందుకంటే ఒకళ్ళ మనస్సు తత్వం ఒకళ్ళకి ఇష్టపడదు, ఒకళ్ళు వాళ్ళు అర్థం చేసుకోరు. వాడేం చేస్తుంటే ఆయన అర్థం చేసుకొని ఏదో అనేస్తుంటారు. మనుషులు మనిషే, ఎవడింట్లో వాడే శత్రువు వాడు వాడు చంపుకుంటున్నారు.
బైబిల్లో చెప్పాడు ప్రభు, పిల్లలు తల్లిదండ్రుల మీద లేచుదురు, తల్లిదండ్రులు పిల్లల మీద లేచుదురు, తల్లిదండ్రులు పిల్లలు కూడా ఇబ్బంది పెడుతురు, ఇలాగ అయిపోద్ది ముందు నా రాకడ సూచనలు అని చెప్పాడు మత్తయి సువార్త 24లో. రాజ్యం మీదకి రాజ్యం, జనం మీదకి జనములు, తల్లిదండ్రుల మీదకి పిల్లలు, పిల్లల మీదకి తల్లిదండ్రులు. కొంతమంది తండ్రికి పెన్షన్ కానీ ఇస్తే తాగుబోతు పిల్లలు ఉన్నారు. ఆ మందు కోసం తండ్రిని కొట్టేసి ఆ 4000 మీద పెన్షన్ లాక్కొని వాళ్ళు ఇబ్బంది పెట్టిన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. రోడ్ల మీద సిగరెట్ కాల్చి బీడీ కాల్చుకుని తిండి లేక కాలువల పక్కన ఎంతోమంది స్టోరీలు అడిగాను. మా అబ్బాయి అండి ఆడు తాగుబోతండి, నాకు వచ్చిన 3000 పెన్షన్ ఆడే తీసుకుంటున్నాడు, ఇక్కడ అడుక్కొని బతుక్కొని అడుగు డబ్బులు ఇచ్చేస్తాను అని తల్లిదండ్రుల ప్రేమ. అలాంటి గొప్ప, అంతకన్నా గొప్ప ప్రేమ తండ్రిది. అయితే ఇక్కడ సోలీ బ్రతుకు సో బెటరు అంటే సోలీగా ఉన్న జీవితం ఎంతో హ్యాపీ. నేను సింగల్గా హైదరాబాద్ వెళ్ళిపోయాను ఒక ఫ్రెండ్స్ దగ్గరికి. అంటే ఒక్కడనే ఎన్నో బాధలు పడుతూ కొన్ని ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత తండ్రి ఇక్కడికి వచ్చి నీ కంపెనీ కొన్నాను చాలా కష్టంగా ఉందంటే తండ్రి సమాధానం చెప్పేవాడు. అక్కడ ఎందుకు కష్టం అవుతుంది ఏంటి, ఈ విధంగా చేసుకో, ఆ విధంగా చేసుకో. కొన్ని దేవుని ఒక దర్శనాలు ఇవి ఉంటాయి. అవును, దేవుడు మాట్లాడతాడు, చాలామంది తెలియదు అది. సింగిల్గా ఉన్నోడు కాదు. ఎవరు సింగిల్గా ఉన్నాడంటే దేవుడు నమ్మనివాడు సింగిల్గా ఉన్నాడు. దేవుడు నమ్మినవాడు సింగిల్ కాదు. నేను ఒక్కడనే 1000 మంది అవుదును అని బైబిల్లో ఉంది దేవుడు చెప్పిన మాట. నేను ఒక్కడనే 1000 మంది అవుదును, ఒంటరివాడే 1000 మంది అగును అని ఉంది. దేవుడు 24 గంటలు మనతో ఉంటాడు. చాలామంది తెలుగుతో కూడా తెలియదు ఇది. నేను పడుకొని ఆలోచించిన ఒక బిల్డింగ్ అద్దెకి తీసుకున్నాను, హ్యాపీగా ఉంది, నాకు సంతోషంగా ఉంది ఒక్కడు ఉన్నప్పుడు, ఎందుకంటే నేను దేవుడిని నమ్మినాను కాబట్టి. అయితే రంగనాథ్ గారు సింగిల్గా ఉంటే ఆ పిల్లలు అందరూ డబ్బులు హైదరాబాద్ అటు వెళ్ళిపోయారు, అమెరికా అటు సెటిల్ అయిపోయి ఇతన్ని సింగిల్గా వదిలేశారు. సినిమాలు లేవు రంగనాథ్ గారు. అలా ఉండబట్టి ఆయన చనిపోయారు. ఆయన గురించి ఆ స్టోరీ అలా కదిలింది, స్టార్ట్ అయింది. అయితే ఆయన చనిపోయారు తర్వాత ఒంటరిగా ఉండబెట్టి అయితే పిల్లలు అందరూ అనున్నా ఏమి ఎలాగోన్నా ఏడు సంగతి అని అడిగేవాళ్ళు కాదు. సినిమా ఏజ్ అయిపోయింది. తర్వాత డబ్బు కూడా కొంత మటుకు దాచుకోలేకపోయాడు. పిల్లలు అమెరికాలో అక్కడ సెటిల్ అయిపోయారు. ఈయన మరిచిపోయారు. ఈయన పెద్ద 80 లావుగా అయిపోయి 70-80 సంవత్సరాలు వచ్చేసింది, 70 ఎంత ఉంటుంది. ఆయన చనిపోయారు అనమాట బలవంతంగాను. పని వాళ్ళకి ఆస్తి రాసి ఉరుబోసుకున్నారు. పాపం ఒంటరిగా ఉన్నారని సినిమా వాడు ఆయన, దేవుడైతే ఆయనకు తెలియదు, ఆయనకు నచ్చినవి ఉన్నాయి వేరే సంగతి పక్కన పెడతాం, ఆయన మన పర్సనల్. కానీ సింగిల్గా ఒంటరిగా ఉన్న జీవితం చనిపోతారని మా మేడం అనేవాళ్ళు అంట వాళ్ళు. సరే, నేను ఆ ఒంటరిగా ఉండేటప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఎక్కువగాను గడిపేవాడిని. దేవుడు మాట్లాడుతున్నాడు పడుకున్నప్పుడు, నీవు ఒంటరి అనుకుంటాను కానీ నువ్వు ఒంటరివి కావు, నీకు నేను తోడున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం అనుకో. అప్పటి నుంచి నేను దేవుడు నా దగ్గర ఉన్నాను బైబిల్ చదవడం, ఒక్కడనే ప్రార్థించుకున్న తెలంగాణ ఏరియాలోన ఎవరైనా ఆహారం పెట్టేవాళ్ళు, ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు, ఏదో ఒకటి నాకు జరిగిపోయేది. దేవుని కృపే. వెళ్ళి దేవుని నేను పడుకున్నప్పుడు నిద్రలో అది దర్శనం ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా హైదరాబాద్ అంతా ముందు చూపించాడు, ఇక్కడ నీకు ఏది తెచ్చానో తెలుసా అని.
చార్మినార్, అలాగే మసీదులు, దేవుని టెంపుళ్ళు, అలాగే అల్లాని మొత్తం ఇది ఒరిజినాలిటీ. ఇందులో ఇది రికార్డులే గాను నా తండ్రి నీకు తెలుసా అని ప్రభువు యేసు ప్రభు మాట్లాడి ఈ మసీదులు కనపడుతున్నాయి. పక్కగా రియల్గా జరిగింది. ఎందుకంటే అబ్రహం భార్య హాగరు, హాగరు సంతానం అంతను ఒకే దేవుడు ఒకే రీతిగా ఉన్నారు, వాళ్ళు రెండోది లేదు. పదాజ్ఞలో చెప్పినట్టు నీళ్ళ కింద కానీ దేని రూపంలో సాగర పడవగడదుంది. ఆ ఒక్క పరిశుద్ధుడు అల్లాహు దేవుడు, అవన్నీ నువ్వు చూడని చూపించాడు. నిద్రలోనే మొత్తం మసీదులు, హైదరాబాద్లో ఎక్కడ చూసిన మసీదులు ఉంటాయి, దేవుని టెంపుల్లే. ఇదే తండ్రి ఇలా చూపించాడు. అక్కడి నుంచి మరి టెంపుల్ తిరగడం, అన్ని టెంపుల్ చూశాను. అన్ని ముస్లిమ్స్ మంచి మంచి చార్మినార్ ఏరియాలో మంచి దీనికి ఉంటుంది. నేను పాతవన్నీ కష్టాలను మర్చి హ్యాపీ అయిపోయాను. తండ్రి మాట్లాడడం, ప్రార్థన చేయడం, వెళ్ళిపోవడమే, ఇక అవన్నీ తిరగడమే. అందుకే దేవుడు నమ్మిన ఒంటరివాడు కాదు, ఒక్కడే 1000 మంది అగును. ఒంటరివాడు అసలు దేవుడు నమ్మినడు కాదు. ఒకరు నమ్మకపోతే, వాడికి తెలియకపోతే, తోడు లేకపోతే, అన్యుడైతే వాడు ఏదో ఆలోచించి మనిషి పోతాడు, ఇంకొకరిని పంపించేత్తడు కూడా చెప్పలేము ఇది మనము. దేవుడు నమ్మిన వాడు నిత్యజీవం గలడు. యేసు ప్రభు సింగిల్గా భూమి మీదకి రాలేదా? సింగిల్గా ఒంటరి ఏకాంత ప్రార్థనకి వెళ్ళేవాడు. జనాల్లో ఉండాడు కాదు. అందరూ పడుకుని ఒక సెకండ్లో మాయమైపోయాడు ఆయన. యేసుప్రభు ఎన్ని దేశాలు వెళ్ళాడు ఎవరికి తెలియదు. చాలామంది మన దేశం హిమాలయ పర్వతం మీదకి వచ్చారంటారు. ఇవన్నీ మనం చూడలేదు. కానీ కొంతమంది మునేశ్వరులు రాసినవి, కొన్ని కవులు, కొన్ని గ్రంథాలు, అన్ని గ్రంథాలు యేసుప్రభు ఉన్నాడు. ఎందుకు ఉన్నాడు? ఆయన అన్ని దేశాలు వెళ్ళాడు. రాత్రి ఆ శిష్యులు పడుకునే వరకు అక్కడి నుంచి కనబడేవాడు కాదు. ఏకాంత ప్రార్థనకి నేను వెళ్ళి ఉన్నాను, అది గెత్సెమనే తోటలకి, అక్కడ లోనకి ఏకాంత ప్రార్థనకి వెళ్ళిపోయారు ఆయన ఒలివల కొండల మీదకి, జెరూసలేములో. అన్ని దేశాల్లో ఆయన దర్శించాడు. ఆయన మనశ్శాంతిని పిలుస్తాడు. దేవుడు వల్ల ఎంతోమంది బ్రతుకుతారు. ఒంటరి వాళ్ళ మనం కాదు, ఒక్కడే 1000 మంది అగునని ప్రభువు చెప్పాడు. Thank you. ఈ వాక్యాన్ని షేర్ చేయండి. Thank you.